తాకట్టు పెట్టి
ఇంకా మూడు వీడియోస్ మీకు వినిపిస్తానండి. ఇది కొంతకాలం క్రితం.
ఆస్తిని తాకట్టు పెట్టమంటల్లా, మీ బంగారం తాకట్టు పెట్టమంట. ఒక సహోదరుడు చెప్పింది,
సో బంగారం తాకట్టు పెట్టమని అడగట్లేదు అనేసి కొంతకాలం క్రితం చెప్పాడు. ఈరోజు అండి, ఈరోజు మీకు ఆ స్క్రీన్ షాట్ ఇక్కడ పెడుతున్నాను చూడండి, టైం అని కూడా ఉంటుంది.
పెట్టమని చెప్పగా అప్పుడు మా దగ్గర అంత డబ్బు లేకపోయినా గోల్డ్ చైన్ తాకట్టు పెట్టి.
గోల్డ్ చైన్ తాకట్టు పెట్టిన స్పాన్సర్ చేశాడు. చేసిన తర్వాత ప్రార్థన చేసినప్పుడు దేవుడు వాళ్ళకి పిల్లల్ని ఇచ్చాడు అనేసి దాన్ని విశ్వాసానికి ముడిపెడతాడు. ఇక్కడ మేజర్ సమస్య విశ్వాసానికి ముడిపెట్టడం. బైబిల్లో ఎక్కడ దేవుడు ఉచితంగా తన కృపను బట్టి చేశాడు. సో ఆ అద్భుతాలు చేసే ముందైనా చేసిన కానీ ఎక్కడ డబ్బులు తీసుకున్న దాన్ని బట్టి డబ్బులు ఎక్కడ ఉండవు బైబిల్లో. కానీ ఇలాంటి సాక్ష్యాలు పదే పదే చూపించి పదే పదే చూపించి ఇది మీ విశ్వాసాన్ని పెంపొందించడానికి చెప్తూ చాలా తెలివిగా ఆ బంగారం తాకట్టు పెడుతున్న డబ్బులు తీసుకునే ఇవన్నీ చాలా తెలివిగా చూపిస్తూ వాళ్ళ మైండ్స్లో దేవుడు డబ్బులు ఇస్తే ఆశీర్వదిస్తాడు, మరలా మరొక వైపు దేవుని డబ్బుతో కొనలేము ఇవన్నీ డైలాగ్ చెప్తుంటారు. కానీ పిక్చర్స్ అంటే ఈ వీడియోస్ పదే పదే చూపిస్తూ వాళ్ళ మైండ్లో తెలివిగా ఇంప్లాంట్ చేస్తూ మేము కూడా డబ్బులు ఇస్తే దేవుడు ఆశీర్వదిస్తాడు అనే విధంగా చాలా తెలివిగా ఈ విధంగా వాళ్ళని మోసం చేస్తున్నాడండి, మోసం చేస్తున్నాడు. యేసు యొక్క ప్రేమను కృపను చాలా తప్పుగా చూపించామండి విశ్వాసం పేరుతో ప్రతి ఆదివారం ఈ సాక్ష్యాలు చూపిస్తూ జనాల్ని మోసం చేస్తున్నాడు. వాక్యము సరిగా చెప్పకుండా ఇది ఒక అబద్ధ బోధకుడు. చూడండి మరలా ఇతనే ఇప్పుడు ఎక్కువ మంది రావడం కొరకు
ఇద్దరు లేక ముగ్గురు కలిసి ప్రార్థన చేస్తేనే దేవుడు మధ్యకు వచ్చేస్తానన్నాడు. మరి ఇంతమంది కలిసి ప్రార్థన చేస్తే ఇంకెంత గొప్ప శక్తి ఉంటుందో ఒకసారి ఆలోచించండి.
ఇది కల్వరి టెంపుల్, కల్వరి టెంపుల్ ప్రత్యేకత అంట.
ఇద్దరు లేక ముగ్గురు
ఎన్ని లక్షల మంది పైన దేవుడు మన దేవుడు సంఖ్యను బట్టి మూవ్ అయ్యే దేవుడు కాదు, సంఖ్యను బట్టి రెస్పాండ్ అయ్యే దేవుడు కాని విషయము తెలుసుకోకపోవడం చాలా దౌర్భాగ్యం అండి. ఆదిమ సంఘంలో ఇంటింట గ్యాదర్ అయ్యారు, వాళ్ళ ప్రార్థనలు విన్నాడు దేవుడు, కార్యాలు చేశాడు. ఆయన ఆరాధించాడు ఆత్మతో సత్యంతో ఆరాధించాలి. సంఖ్యను బట్టే కాదండి, గొప్ప భక్తులు ప్రార్థన చేసినంత మాత్రాన్ని రెస్పాండ్ అవుతా నేను ఎవరినైతే వాడిని రక్షించను. నోవా, దానియేలు, యోబు వీళ్ళు ప్రార్థన చేసినా కానీ అక్కడ వాక్యం స్పష్టంగా ఉంది, హెజ్కేలు ఫోర్టీన్ చాప్టర్ ఫోర్టీన్ వర్స్లో. మరి వీళ్ళు వాక్యం చదువుతున్నారు. ఇప్పుడు విశ్వాసం అంత అనే విశ్వాసం ఇంతమంది పైన దేవుడు వింటాడు అనేసి అంటున్నప్పుడు ఇప్పుడు ఇక్కడ కనబడుతున్న ఈ తమ్మునేల్స్ అండి, వీళ్ళు ఇతర మతస్థులు. ఈయన పదే పదే డబ్బులు అడుగుతూ డబ్బు విషయంలో ఏ విధంగా డబ్బులు అడుక్కున్నాడంటూ వీళ్ళు ఇతర మతస్థులు వీడియో చేశారు. దీనివల్ల దేవుని దృశ్యం పడుతుంది, ఇతర మతస్థులు వేసుకొని తెలుసుకోవడం కూడా చాలా కష్టం అవుతుంది. ఇలాంటి మరి వీళ్ళందరూ విశ్వాసం పనిచేసి ప్రభువా మీ ఇట్లా డబ్బులు పదే పదే అడగడం వల్ల నీ నామ దృశ్యం పడుతుంది, సతీష్ ఇలా డబ్బులు అడగకుండా ఇప్పుడు ఎలాగో ఆయన కానుకలు పడుతున్నాడు కదా, అదేవిధంగా ప్రేరేపించే వాళ్ళు ఇస్తారంటూ మరి డబ్బులు అడగడం కంప్లీట్గా ఆపేయచ్చు కదా. కానీ అలా చేయడండి, అలా చేయడు. ఎందుకంటే ఇతనికి తెలుసు ఆ జనాలను ఏ విధంగా ప్రలోభాలు పెట్టాలి, ఎలా ఏ విధంగా మోసం చేయాలి. మరి చేయొచ్చు కదా విశ్వాసంతో. ఇప్పుడు ఇతను last half an hour live ఆపేశాడండి. అంటే ఆపేసా అంటే యూట్యూబ్లో లైవ్ ఆపేశాడు. ఇంత ముగింపేద ముందు ఒక అర్ధగంట డబ్బులు అడుగుతారు, అది ఇప్పుడు రావట్లేదు. ఎందుకంటే మన మనందరం ఇట్లా ఎక్స్పోజ్ చేస్తాం కాబట్టి. కానీ మరి అక్కడ అడుగుతున్నాడు, అక్కడ అడుగుతున్నాడు అంట. అదేవిధంగా మనం కూడా ఈ సాక్ష్యాలు కూడా ఆపేసినంత వరకు మనం ఈ విధంగా ఇతన్ని ఎక్స్పోజ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇవి ఇతరులు యేసు దృష్టిలో చాలా అడ్డుగా ఉన్నాయి. అంటే ఎంతసేపు బైబిల్ దేవుడు ఇలాంటి వాడు ఎంతసేపు ఇట్లా బంగారం తీసుకెళ్ళి తాకట్టు పెట్టి డబ్బులు ఇస్తే తప్ప అతను ఆశ్రయించి పిల్లల్ని ఇవ్వరు అనేసి ఆ విధంగా చూపిస్తున్నప్పుడు ఎంత ఎంత తప్పుగా దేవుడు చూపిస్తున్నట్టండి, ఎంత తప్పుగా విశ్వాసాన్ని బోధిస్తున్నట్టండి, ఎంత తప్పుగా విశ్వాసాన్ని బోధిస్తున్నట్టు. సో వీళ్ళు నమ్ముతున్న బైబిల్ దేవుని కాదు, వీళ్ళు నమ్ముతుంది బైబిల్ దేవుని కాదు, వేరొక దేవుని, వేరొక ఆత్మ. కాబట్టి వీళ్ళ యొక్క మారు మనసు కొరకు మనం ప్రార్థన చేయాలి. వీళ్ళ యొక్క మారు మనసు కొరకు మనము ప్రార్థన చేయాలి. ప్రభు కృప మీకు తోడును కాక.